మన ఖతర్ మీద ఇజ్రాయెల్ చేసినటువంటి దాడికి ప్రతిస్పందనగా 57 ముస్లిం దేశాలు దోహాలో సమావేశమయ్యాయి. ఇది అరబ్ ఇస్లామిక్ కూటమిగా ఏర్పడుతున్నాయి. మొత్తం ఈ 57 దేశాలు గల్ఫ్, అరబ్ దేశాలు కలిపి అన్నమాట. ఈ అన్ని దేశాలు కూడా ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నాయి. నాటో దేశాలు ఏ విధంగా అయితే ప్రత్యేకంగా ఒక సైన్యాన్ని ఏర్పాటు చేశాయో అదే విధంగా మనము కూడా ఆ తరహాలోనే ఒక సైన్యాన్ని ఏర్పాటు చేయాలని ఈ కూటమిలో నిర్ణయించినట్లు తెలుస్తుంది. దీనికి 22 అరబ్ దేశాలు ఉన్నాయి. ఈ 22 అరబ్ దేశాల్లో ఏదో ఒక దేశం అధ్యక్షత వహించడానికి అరబ్ దేశం, గల్ఫ్ దేశాలన్నీ కూడా ప్రతిపాదన తీసుకొచ్చాయి. దీనికి ముందుగా ఈజిప్ట్ అయితే ఈ ప్రతిపాదన తీసుకొచ్చింది, మనం కూడా సొంతంగా ఒక సైన్యాన్ని ఏర్పాటు చేద్దాం. అయితే 57 దేశాల్లో ఏ ముస్లిం దేశం మీద ఇజ్రాయెల్ దాడి చేసినా వెంటనే మూకుమ్మడిగా దాడి చేసి ఇజ్రాయెల్ని లేకుండా చేయడమో లేకపోతే ఇజ్రాయెల్కి గట్టిగా సమాధానం చెప్పడం చేయకపోతే ఇజ్రాయెల్ అనేది ఇంకెప్పటికీ కూడా ఈ దాడులు ఆపదు. ఖతర్ మీదే దాడి చేసింది, దాన్ని సమర్థించుకోవడానికి అమెరికా లాంటి దేశంతో కూడా పోరాడుతుంది. అంటే అంత ముఖ్యమైనటువంటి దేశం అమెరికా అనేది ఇటు ఇజ్రాయెల్కి అటు అరబ్ దేశాలకి అన్ని స్నేహంగానే ఉంది తన యొక్క వ్యాపారాలు నడిపించుకోవడానికి. అలాంటిది ట్రంప్ కూడా కూలైపోయే విధంగా సమాధానం చెప్తున్నాడు. కేవలం హమాస్ ఉగ్రవాదుల్ని అణచడానికి లేదా హమాస్ ఉగ్రవాదులు లేకుండా చేయడానికి దాడులు తప్ప ఇంక దేనికోసం కాదని. ఇప్పుడు గాజాను కూడా పూర్తిగా ఖాళీ చేయించేశారుగా. ఒక్క సోమవారం రోజు 2.5 లక్షల మంది తరలి వెళ్ళిపోయారంటే ఇది ప్రపంచంలోనే తొందరగా ఖాళీ చేయించినటువంటి ఒక దాడి. ఇలాంటి దాడి ఎప్పుడు కూడా ఎవరు కూడా చేయలేకపోయారు. సో ఈ విధంగా చేస్తే ఇజ్రాయెల్ నాపడం చాలా కష్టం. పైగా వీళ్ళందరికీ తెలుసు ఇజ్రాయెల్కి విపరీతమైనటువంటి సపోర్ట్ అమెరికా చేస్తుంది. అలాగని అమెరికాతో డైరెక్ట్గా ఎవరు కూడా ఇప్పుడు తగువ పెట్టుకోలేనటువంటి పరిస్థితి. అందుకే నాటో తరహాలోనే ఇప్పుడు ముస్లిం దేశాలన్నీ కలిసి ఇజ్రాయెల్కి బాగా చెక్ పెట్టడానికి, ఇజ్రాయెల్ అణచవేయడానికి, అవసరమైతే ఇజ్రాయెల్ మీద దాడులు చేసి ఖతం చేయడానికి కూడా ఇప్పుడు మనం వెనకాడకూడదు అంటూ ఈజిప్ట్ అయితే ఒక ప్రతిపాదన తీసుకొచ్చి ముందు పెట్టింది. దానికి మీ 22 అరబ్ దేశాల్లో ఏదో ఒక దేశం అధ్యక్షుడిగా ఉండండి. అది మీరు 5 సంవత్సరాలకు ఒకసారి మారుతారా, 3 సంవత్సరాలకు మారుతారా అనేది మీ ఇష్టం. కానీ మనందరం కలిసి ఒక కొత్త సైన్యాన్ని ఏర్పాటు చేద్దాం. ఆ విధంగా అయితేనే ఇజ్రాయెల్ని మనం ఏదైనా కట్టడి చేయగలమంటూ వీళ్ళు ఇప్పుడు కొత్తగా ఒక ప్రతిపాదన తీసుకొస్తే దానికి అందరూ ఆమోదం తెలిపారు. అయితే ఇప్పుడు ఈ విధంగా సైన్యం ఏర్పాటు అవ్వాలంటే ప్రతి దేశం కూడా కొంత నిధులు అనేది ఇవ్వాలి. అయితే ఎవరైతే ఇప్పుడు అధ్యక్షుడు ఉంటారో దాని ప్రకారం ఆయన నిర్ణయిస్తారు అన్ని విషయాలను. నాటో ఏ విధంగా అయితే ప్రతి దేశం డబ్బులు ఇస్తుందో ఆ ఫండ్ ఇచ్చి ఆ ఫండింగ్ ద్వారా ఇప్పుడు సైన్యాన్ని పెంచి పోషిస్తుంది. అదేవిధంగా వీళ్ళు కూడా ఒక నిధిని ఏర్పాటు చేసుకుంటారు. ఇంత ఉగ్రవాదుల్ని పెంచి పోషించడానికి వీళ్ళు వెనకాడలేదు కాబట్టి ఇలాంటిది పెద్ద కష్టమేం కాదు వాళ్ళకి.